రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ లో సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి విస్తృతంగా పర్యటన. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సమస్యాత్మకంగా ప్రాంతాల్లో పరిశీలించిన మహంతి. తొమ్మిది వేల మంది పోలీసులతో భారీ బంద్ ఏర్పాటు చేసిన మహంతి. అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన సైబరాబాద్ కమిషనర్ మహంతి.
మన ఆఫీసర్స్తో ఓకే ఉందా?
ఒక్క నిమిషం.
ఇక్కడ మన ఆఫీసర్స్తో అందరూ కలిసి మేము ఈ important and critical polling locations, అది కాకుండా ఎక్కడ ఎక్కువ పోలింగ్ బూత్స్ ఉన్నాయి అలాంటి లొకేషన్స్ కూడా చూసుకుంటా దానికి ఒక ఏం అరేంజ్మెంట్స్ అయినాయి దానికి అది ఒకసారి సూపర్వైజ్ చేస్తున్నాం. ఈరోజు రేపటి పోలింగ్ కోసం force and all other arrangements are in place. So కావాల్సిన బందోబస్తు అంతా ప్లాన్ అయిపోయింది. ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో పోలింగ్ స్టాఫ్, పోలింగ్ మెటీరియల్ అంతా రీచ్ అయిపోయింది. మా ఫోర్స్ కూడా ఉంది. సో మేము రేపటి కోసం మా ready to conduct the elections.
Force ఎంతమంది ఉన్నారు?
Cyberabad మొత్తం చూస్తే ఆల్మోస్ట్ మీకు eight thousand to nine thousand లోపల ఫోర్స్ ఉంటుంది. మన సైబరాబాద్ ఫోర్స్, ఎస్సిటిపిసిస్, బయట నుంచి వచ్చే కేంద్రీయ బలగాలు అన్నీ కలిపి almost eight eight thousand five hundred nine thousand force ఉంటుంది. ఈ ఫోర్స్ అంతా డిఫరెంట్ ప్లేసెస్లో polling locations, routes, distribution reception centre, strong room అన్ని చోట్ల స్కేల్ ప్రకారం డిప్లాయ్ అయిపోయింది.
అంత పీస్ఫుల్గా అయ్యేటట్టు ఉందా సార్? సార్
మేము we are ready in all fronts. మన ప్యాట్రోలింగ్ ఉంది, ఆఫీసర్స్ ఉన్నారు. ఏమైనా ఇష్యూస్ ట్యాకల్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. సమస్య ప్రాంతాలు ఇక్కడ
సమస్యాత్మకమైన ప్రాంతాలు చెప్పండి.
సో ఎక్కడ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఏం సమస్య లేదు. అందరు పబ్లిక్ వచ్చి ప్రశాంతంగా వాళ్ళు ఓటు వినియోగించి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
Okay, right.
Thank you.